నమస్కారం అండి. Victous life sciences company నుండి మిరాకిల్ ప్రోడక్ట్ COREORACV. ఈ కోర్ ఒరాక్ వి వాడి మంచి ఆరోగ్యాన్ని తీసుకున్న మన మిత్రుడు శ్రీ రాళ్ళబండి గురుమూర్తి చేర్యాల గారు ఎలాంటి రిజల్ట్ తీసుకున్నారో ఒక్కసారి వారి మాటల్లోనే మనం విందాము. ఒక్కసారి ఎలా ఉందో మీరు మీ యొక్క అనుభవాలు చెప్పండి.
ఎన్ని రోజుల నుంచి వాడుతుండ్రు ఇది?
నాకు నాకు షుగర్ వచ్చి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. నేను ఎన్నో మందులు వాడిన వాడినప్పటికీ మందులు వేసుకుంటూనే ఉన్నా. కానీ ఒరాక్వి కోర్ ఒరాక్వి వాడిన తర్వాత ఒక మంచి రిజల్ట్ తీసుకున్నా. ఏం రిజల్ట్ అంటే నాకు అరికాళ్ళ మంటలు ఉండేటివి, తిమ్మిర్లు ఉండేటివి, మన ఈ హ్యాండ్ నొప్పి ఉండేది.
ఎస్.
తర్వాత వెరికోస్ వెయిన్స్ స్టార్ట్ అయినాయి. తర్వాత ఈ మన గ్యాంగ్రీన్ లాగా కాళ్ళకు బాగా దురద వచ్చింది. ఈ క్రమంలో ఈ కోర్ ఒరాక్వి వాడి వాడుతున్నా. ఇప్పటికి నేను ఆరో బాటిల్ వాడుతున్నా. దాదాపుగా అన్నీ షుగర్ నార్మల్కి వచ్చింది. బీపీ బీపీ అయితే ఉన్నది, ఇంకా బీపీ తగ్గలేదు, కానీ షుగర్ నార్మల్కి వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు రెండు గోళీలు వేసేది, ఇప్పుడు ఒకటే గోళీ వేస్తున్నా. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క ప్రోడక్ట్ వల్ల నాకు బాగా లాభం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే చేతులు కూడా అప్పుడప్పుడు వణు వణికేటి, ఇట్లా నొప్పులు కూడా ఉంటాయి. అంటే ప్రతి కీలుకు కూడా ఒక నొప్పి ఉండేది. ఆ తర్వాత మన అరికాళ్ళకు నాకు అది హానిలు ఉండేటి, హానిలు నొప్పి మొదలైనవి. కానీ ఇప్పుడు ఆ నొప్పులు పోయినాయి. దానివల్ల నా ఇప్పుడు హాయిగా నడుస్తున్నా. ఇంతకుముందు నేను ఈ భూమి మీద నడవాలంటే, కాళ్ళతో నడవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకంటే ఏదైనా గుచ్చుకుపోయినా నడవలేని పరిస్థితి అనుకోరాదండి. ఆ విధంగా ఉండడం వల్ల, ఇది వాడడం వల్ల నాకు ఇప్పుడు భూమి మీద కూడా ఒక పావుగంట సేపు నడుస్తున్నా అటు ఇటు. రోజు పొద్దున లేచి కానీ పొద్దున కానీ ఈజీగా నడవగలుగుతున్నా. ఆనేలు పోయినాయి, పక్కపంటి కీళ్ళ దురద పోయింది, ఇవన్నీ పోయినాయి. నేను హ్యాపీ హ్యాపీగా ఉన్నా.
మీరు ఇప్పటి వరకు ఎన్ని బాటిల్ అమ్మారు?
ఇప్పటివరకు ముప్పై బాటిల్ అమ్మాను.
ఇప్పటి వరకు ముప్పై బాటిల్ అమ్మారు. తీసుకున్న వాళ్ళందరి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అంటున్నారు?
తీసుకుంటారు, వాళ్ళే ఫోన్ చేస్తున్నారు.
వాళ్ళే ఫోన్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ బాటిల్ మళ్ళీ ఎవరు తీసుకెళ్తున్నారు?
మీరు పంపండి.
ఇగో కస్టమర్ ఉన్నాడు, ఆ కస్టమర్ తీసుకెళ్తారు.
కస్టమర్కి తీసుకెళ్తున్నారు. ఇలా రాళ్ళబండి గురుమూర్తి చేర్యాల ఒక్కసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three four six eight two three nine double eight.
Sir వచ్చేసి సిద్దిపేట జిల్లా చేర్యాల టౌన్లో ఉంటారు. విలేకరి, ఏ పేపర్ అండి?
V six Velugu.
V six వెలుగు విలేకరి గారు మంచి అమేజింగ్ రిజల్ట్స్ అన్నీ తీసుకొని చాలామందికి ఇన్స్పైరింగ్గా ఉన్నారు. కంపెనీని కూడా వారు హ్యాట్సప్ చెప్తున్నారు కంపెనీకి. Thank you అండి.
ఇంకోటి అది కూడా చెప్తారా?
<laughs>